జడ్చర్ల ప్రభుత్వం ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి sanitation patient care security supervisor కార్మికులకు చెల్లించాల్సినటువంటి నాలుగు నెలల పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించాలని Telangana medical contract workers union A I T U C ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ కె చంద్రకళకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ముందుగా ఏరియా ఆసుపత్రికి సూపరింటెండెంట్ గా బదిలీపై వచ్చినటువంటి డాక్టర్ కె చంద్రకళకి ఏఐటీయూసీ నాయకులు పి సురేష్, బాగి కృష్ణ యాదవ్ నేతృత్వంలో పారిశుద్ధ్య కార్మికులకు శాలువాలతో సత్కరించారు. నిరసనలోని పి సురేష్ మాట్లాడుతూ వైద్య విధాన పరిషత్తు పరిధిలోని జిల్లా ఏరియా సామాజిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య భద్రత పేషెంట్ కేర్ సూపర్వైజర్ కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏడు నెలలకు వేతన బడ్జెట్ విడుదల చేయకపోవటం వలన దాన్ని సాకుగా చూపి ఏజెన్సీల కాంట్రాక్టర్ కార్మికులకు వేతనాల చెల్లింపుల్లో తీవ్రమైన అలసత్వం ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికీ కార్మికులకు దాదాపుగా ఐదు నెలలుగా వేతనాలు పెండింగ్ లో ఉంచారని, ఇలా నెలల తరబడి వేతనాలు చెల్లించకపోతే కార్మికుల జీవనం ఎలా గడుస్తుందని అన్నారు. వైద్య రంగంలో పనిచేస్తున్న సిబ్బందికి ప్రతి నెల వేతనాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. వైద్య విధాన పరిషత్ పట్ల ప్రభుత్వం చిన్న చూపు చూస్తోందని, డిఎంఈ పరిధి ఆసుపత్రులకు మాత్రం వేతన బడ్జెట్ విడుదల చేస్తున్న వైద్య విధాన పరిషత్కు మాత్రం బడ్జెట్ విడుదల చేయకపోవటం దారుణమని అన్నారు. అరకొరగా చెల్లించే వేతనాలకు కూడా సకాలంలో రావటం లేదని అన్నారు. వేతన బడ్జెట్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు వెళతామని వారన్నారు.
హక్కులకై వేతనాలు పెంచే వరకు, వేతనాలు పెంచే వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చే వరకు, పెండింగ్ జీతాలు చెల్లించే వరకు కార్మికుల సంఖ్యను, కార్మికుల సంఖ్యను, కార్మికులకు పని భారం తగ్గించాలి. కార్మికులకు పని భారం, కార్మికులకు పని భారం. ఆసుపత్రి కార్మికులను పర్మనెంట్ ఉద్యోగులుగా, ఆసుపత్రి కార్మికులను పర్మనెంట్ ఉద్యోగులుగా, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.